సోదరులకు నమస్కారాలు. వైసీపీ వాళ్ళు అబద్ధాన్ని పదే పదే చెప్తూ మీడియాలో, సోషల్ మీడియాలో కూడా యూరియా కొరత ఉంది, యూరియా కొరత ఉందని చెప్తున్నారు. ఇది మన ఉమ్మడి కడప జిల్లా రైతులకు నేను మీడియా ద్వారా తెలియజేయపరుస్తున్నాను. రైతు సోదరులారా, మీరెవరు చింతించాల్సిన అవసరం లేదు. మనకు మన రాష్ట్ర ప్రభుత్వం గత సంవత్సరం కైనా ఈ సంవత్సరం కడప జిల్లాకు వచ్చి 20,500 మెట్రిక్ టన్నులు యూరియా కేటాయించబడింది. 20,500 మెట్రిక్ టన్నులు గత సంవత్సరం 18,000 మెట్రిక్ టన్నులే ఇవ్వబడింది. కానీ ఈ సంవత్సరం యూరియా మనకు దేవుడి దయ వల్ల అపర భగీరథుడు మన చంద్రబాబు నాయుడు గారు కృష్ణమ్మ నీళ్ళుని కడప వరకు తీసుకొచ్చాడు కాబట్టి, పంటలు ఎక్కువ వేశారు కాబట్టి, ఆయకట్టు ఎక్కువ జరుగుతుంది కాబట్టి ఇంకొక 2,000 టన్నులు పెంచి 20,500 టన్నులు యూరియా మనకు కేటాయించబడింది. డిఏపీలు మొత్తం కలిపి 70,000 టన్నులు కేటాయించబడింది ఓన్లీ కడప జిల్లా వరకు. అన్నమయ్య జిల్లా కూడా తనీగా 16,000 టన్నులు యూరియా కేటాయించబడింది. అన్నమయ్య జిల్లాలో కూడా మోర్ దెన్ 50%, 50% కైనా ఎక్కువ ఆల్రెడీ యూరియా డిస్ట్రిబ్యూట్ చేశారు. సో వీళ్ళు వైసీపీ వాళ్ళు గత 5 ఏళ్లలో అప్పలంగా సంపాదించిన డబ్బుతో మితిమీరిన సోషల్ మీడియా, అనవసరమైన రాద్ధాంతాలు సృష్టిస్తున్నారు. మనకు ఆంధ్రప్రదేశ్, మన కడప జిల్లాలో 12,000 మెట్రిక్ టన్నులు ఆల్రెడీగా యూరియా డిస్ట్రిబ్యూట్ చేయబడింది. ఇంకొకటి మీకు ముఖ్యంగా తెలియవలసింది రైతు సోదరులారా, గత ప్రభుత్వంలో డిసిఎంఎస్ అనే దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. డిసిఎంఎస్ అవుట్లెట్ల ద్వారానే ఫర్టిలైజర్స్ కానీ అవి ఇచ్చే లేకుండా చేశారు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, రైతు రాజ్యం వచ్చింది. మన చంద్రబాబు నాయుడు గారు ధర్మాన మన కలెక్టరు జేడీ గారు మనకు పర్మిషన్ ఇచ్చి డిసిఎంఎస్ అవుట్లెట్ల ద్వారా కూడా మనము యూరియాలు సప్లై చేస్తున్నాము. అందుకని రైతు సోదరులు ఎవరు చింతించాల్సిన అవసరం లేదు. ఈ ఫేక్ మాటలు, ఈ ఫేక్ చేస్తలేదు. ఎవరైనా సోషల్ మీడియాలో తప్పు సమాచారం పెడితే తగిన చర్యలు తీసుకోబడుతుంది. ఆలోచించి ఒకటికి రెండు సార్లు ఎవరైనా సోషల్ మీడియాలో కూడా పెట్టాలి. యూరియా పుష్కలంగా ఉంది. ఆల్రెడీ కడప జిల్లాలో 60% యూరియా మనము ఇచ్చేసాము రైతులకు. రెండో తడవ కూడా పంటకు వేసే రెండో తడవ కూడా యూరియా పంట వేసుకొని ఉన్నారు. ఎవరో ఇలా సోషల్ మీడియాలో పెట్టిన అపోహలు నమ్మద్దండి. మీరు తీసుకొని మీరు దొరుకుతాదో దొరకదో అని చెప్పి అవసరం లేని రైతులు కూడా వెళ్ళి తీసుకొని వచ్చి ఇంట్లో గోడౌన్లో దాచుకోవద్దండి. సఫిషియెంట్గా ఎరువు ఉంది, ఇస్తున్నారు. ఈ రోజు కూడా ఒక ర్యాక్ వచ్చింది, 850 టన్నులు ఇప్పుడు కడపలో ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. తర్వాత 4 రోజుల తర్వాత మళ్ళా కూడా ఒక ర్యాక్ వస్తుంది. జేడీ గారు చెప్పారు, కలెక్టర్ గారు చెప్పారు. బ్లాక్ మార్కెట్ కూడా లేకుండా విజిలెన్స్ ముమ్మర దాడులు చేస్తున్నారు. కడప జిల్లాలో ఆయకట్టున్న మైదుకూరు, పులివెందుల, జమ్మలమడుగు, కడప ఆ డివిజన్లో విజిలెన్స్ వాళ్ళు ముమ్మరంగా కమలాపురము విజిలెన్స్ వాళ్ళు ముమ్మర దాడులు కూడా చేస్తున్నారు. ఎవరు బ్లాక్ మార్కెట్లో కూడా అమ్మట్లేదు. దయచేసి ఉమ్మడి కడప జిల్లా రైతు సోదరులకు నా మనవి, యూరియా మనకు ఎంత కావాలో అంత ఉంది. గత ప్రభుత్వం కైనా మనము 2000 టన్నులు ఇచ్చారు. ఈ మధ్యనే లోకేష్ గారు మన మంత్రివర్యులు ఢిల్లీకి వెళ్ళి మళ్ళా పర్మిషన్ తీసుకొచ్చారు. మన రాష్ట్రానికి అడిషనల్గా కూడా సెంట్రల్ గవర్నమెంట్ మనకు యూరియా అలాట్ చేస్తుంది. దయచేసి మీరు ఎవరు అపోహలు నమ్మద్దండి. ఈ వైసీపీ సోషల్ మీడియా కుక్కల మాటలు మీరు నమ్మకుండా మన వాళ్ళని మీరు సద్వినియోగపరుచుకుంటారని మీడియా సోదరుల ద్వారా తెలియజేయపరుస్తున్నాను. మీడియా సోదరుల ద్వారా తెలియజేయబడుతుందంటే వైసీపీ వాళ్ళు రైతు పోరు ఏదో పెట్టాలనుకుంటున్నారు. వాళ్ళు ఏమని పెడతారో నాకు అర్థం కాలేదు. గత ప్రభుత్వం కైనా మేము ఎక్కువ యూరియా ఇచ్చినామని పెడతారా, లేదా బ్లాక్ మార్కెట్లో అమ్మకుండా కరెక్ట్ రేట్లకు అమ్మినామని ఇస్తారా, లేదా రేపు ఇవ్వబోతున్నామని చేస్తారో అర్థం కావట్లేదు. వాళ్ళు ధర్నాలు ఎందుకు చేస్తున్నారో తెలియట్లేదండి. వాళ్ళు చేస్తే కూడా మన రైతు సోదరులందరికీ తెలుసు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ తీసి పెట్టుకొని ఉన్నారు, వేస్తున్నారు, రెండో తడవ కూడా యూరియా వాడారు. వీళ్ళు ఎందుకు చెప్తున్నారో తెలీదు. వాళ్ళ మాటలు ఎవరు నమ్మద్దండి. వాళ్ళు రేపు వచ్చి మీకు చెప్పబోయేది కూడా అదే, 20,000 మెట్రిక్ టన్నులు ఇచ్చాము, అన్నమయ్య జిల్లాకు వచ్చి 16,000 మెట్రిక్ టన్నులు ఇచ్చాము, మా ప్రభుత్వంలో మేము ఇచ్చింది 15,000, మేము అధిక ధరలకు ఇచ్చినామని చెప్పబోతారేమో నాకు తెలిసి. అందుకని ఎవరు రైతు సోదరులు నమ్మద్దండి. అవన్నీ ఫేక్ మాటలు, ఫేక్ చేస్తారు.